శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతలో ఉన్నటువంటి మూడవ అధ్యాయంలో ప్రారంభంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడు బోధిస్తున్నటువంటి జ్ఞాన కర్మ యోగముల విషయములో అర్థం అయి అర్థం కాక అయోమయ స్థితిలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముని నీ మాటలకు నా బుద్ధి భ్రమకు లోనగుతూ ఉన్నది, అంతేకాదు నా మనసు అంతా కలగా పులముగా పులగముగా మారిపోయింది, నాకు ఇంకనూ కొంచెం వివరంగా తెలుపుమని కోరగా అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కర్మయోగం తృతీయ యోగం తృతీయ అధ్యాయం కర్మయోగములో ఈ విధంగా చెబుతున్నాడు. శ్రీ భగవాన్ ఉవాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన జ్ఞానయోగేన సంఖ్యానాం కర్మ కర్మయోగేన యోగినాం జ్ఞానయోగేన సంఖ్యానాం కర్మయోగేన యోగీనాం. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధముగా పలికెను. ఓ అర్జున, ఈ లోకమున రెండు నిష్ఠలు కలవని ఇంతకు ముందే తెలిపి ఉంటిని. వానిలో సాంఖ్యయోగులకు జ్ఞానయోగం ద్వారా, యోగులకు కర్మయోగము ద్వారా నిష్ఠ కలుగును. చూసారా, ఇక్కడ జ్ఞానులైనటువంటి వారికి రెండు విధములుగా ఉపయోగము కలదు. సాంఖ్యయోగులకు సాంఖ్యయోగము అలవాటు కలవారికి, అనుసరించు వారికి జ్ఞానయోగము ద్వారా మరియు యోగులకు యోగ మార్గమును అనుసరించు వారికి కర్మయోగము ద్వారా నిష్ఠ కలుగుతుంది. ఏ మార్గమైతేనేమి మనకు కావలసినది ఒక నిష్ఠ, ఒక సరైన మార్గం. కాబట్టి అది జ్ఞాని అయినా అజ్ఞాని అయినా, ఇప్పుడు జ్ఞాని అనేటువంటి వ్యక్తి జ్ఞానయోగాన్ని అనుసరిస్తాడు, సామాన్యుడు కర్మయోగాన్ని అనుసరిస్తాడు. ఇవి రెండూ చేతకాని వాడు భక్తి యోగం, భక్తి మార్గములో నన్ను చేరుకునే ప్రయత్నం చేస్తాడు. శుభం భూయాత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.